హాయ్ అండి, ఇదైతే మా అక్క వాళ్ళ టెర్రస్ గార్డెను. చూడండి ఎన్ని పూలు పూసున్నాయో. మా అక్క వాళ్ళ టెర్రస్ గార్డెన్లో అయితే వేల మొక్కలు ఉన్నాయి. పేరు కూడా తెలియని చాలా చాలా మొక్కలు ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరే flowers ఎలా ఉన్నాయో. ఫ్రూట్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్, flowers ప్రతి ఒక్కటి ఉన్నాయండి. తెలియని పేర్లు కూడా చాలా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఫుల్ వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో చేసి షేర్ చేస్తాను. నాకైతే వైజాగ్లో flowers లేకుండా ప్రతిరోజు అక్కడ కొంటూనే ఉంటానండి. ఇక్కడైతే మా అక్క వాళ్ళు flowers కొయ్యకుండా అలాగే చెట్టుకే వదిలేస్తూ ఉంటారు. అన్ని flowers పూస్తూ ఉంటాయి ప్రతిరోజు. చూస్తున్నారు కదా మీరే, టెర్రస్ మీద ఎన్ని చెట్లు, ఎన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. మేము ఉండేదైతే వైజాగ్లో. మా అక్క వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడల్లా నేను ఎప్పుడు ఏదో ఒక చెట్టు తీసుకెళ్తూ ఉంటాను వైజాగ్కి. ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి కూడా ప్రతి ఒక్క ఆకుకూర కూడా వేసేసి ఉంటుంది మా అక్క. బయట వాళ్ళు ఏమీ కొనరు. ఈ గ్రీన్ కలర్ పువ్వులు ఎవరికైనా పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవాళ పూసిన flowers అండి ఇవి. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఎందుకు వేస్ట్ అయిపోతాయి అనేసి కోసుకొని రాలేదు, కొన్నే కోసుకొని వచ్చాము. చూడండి ఎన్ని పూలు పూస్తున్నాయో. దీని పేరు కూడా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.